Rajamouli రూపొందించిన baahubali సిరీస్ దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. ఈ సిరీస్లోని రెండు భాగాలు అంచనాలకు మించి విజయాలను సాధించి తెలుగు సినిమా సత్తాను చాటాయి. ఈ సినిమాలో నటించిన వారికి కూడా ఎనలేని గౌరవం, గుర్తింపు దక్కింది. ఈ సినిమాలో చిన్న పాత్ర దక్కినా చాలని చాలా మంది అనుకున్నారు. అలాంటిది ఈ సినిమాలో చాలా కీలక పాత్రను వదులుకుంది sridevi. నిజానికి సినిమాలోకి రీ ఎంట్రీ ఇవ్వాలనుకున్నప్పుడే sridevi వద్దకు మొదట వెళ్ళింది baahubali కథేనట. సన్నిహితులు కూడా రీ ఎంట్రీకి ఇదే సరైన సినిమా అని srideviని ఒప్పించడానికి ప్రయత్నించారట. అయినా sridevi ఈ సినిమా చేయడానికి అంగీకరించలేదు. ఈ సినిమా sridevi కనుక చేసి ఉంటే ఆమె పాపులారిటీ మరింత పెరిగి ఉండేది. అయితే ఈ సినిమాను sridevi తిరస్కరించడానికి రెండు కారణాలున్నాయట. మొదటిది, prabhas అంతటి పెద్ద వ్యక్తికి తల్లిగా నటించేందుకు sridevi ఇష్టపడలేదట. చిన్నపిల్లలకు తల్లిగా నటించేందుకు సిద్ధమేనని, అయితే అంత పెద్ద వ్యక్తికి తల్లిగా నటిస్తే ఇక అన్ని అలాంటి పాత్రలే వస్తాయని సంశయించిందట. ఇక మరొకటి, sridevi అడిగినంత పారితోషికం ఇవ్వడానికి Baahubali two నిర్మాతలు అంగీకరించకపోవడం. ఈ రెండు కారణాలతోనే sivagami పాత్రను sridevi వదులుకుందట. దీంతో ramya krishna ఆ పాత్రను సొంతం చేసుకొని అద్భుతంగా నటించి మెప్పించింది. sivagami పాత్రలో ramya krishna నటన సినిమాకే హైలైట్గా నిలిచింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.